హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా బాగుండాలని ఆ దేవుని దగ్గర మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనము ఈరోజు పదమూడవ భాగం కార్తీక పురాణము పదమూడవ రోజు మనము చేయవలసిన పూజలేమిటి, చేయవలసిన దాన ధర్మాలేమిటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ప్లీజ్ అండి, ఒకే ఒక లైక్, మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. రిక్వెస్ట్ అనుకోండి, ఒక లైక్ చేస్తే పోయేది ముందు చెప్పండి, ఒకే ఒక లైక్. పదమూడవ రోజు శుద్ధ త్రయో త్రయోదశి, విష్ణువుని మన్ మన్మధుణ్ణి పూజించాలి. రాత్రిపూట భోజనము ఉసిరికాయ తినకూడదు. దక్షిణ తాంబూలాలతో పరిమళ పుష్పాలను దానం చేయాలి. అతిథులకు భోజనం పెట్టాలి. ఇది మనము చేయవలసిన దాన ధర్మాలు. ఇక పూజ. ఓ రాజా, కార్తీక మాసంలో తప్పక చేయవలసిన కొన్ని ధర్మాలు ఉన్నవి, వాటిని వినిపిస్తాను, సాధారణముగా విను అన్నారు. కార్తీక మాసంలో నది స్నానముతో పాటు కన్యాదానము, ఉపనయనము, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము మొదలగునవి చేయవలసిన ఉత్తమ ధర్మాలు ఎన్నో ఉన్నాయి. ఒకవేళ ఉపనయమునకు ఆగో ఖర్చు అంతయు భరించుటకు వీలు కానప్పుడు దక్షిణ తాంబూలములు మొదలైన సంభములతో తృప్తిపరిచిన మంచి ఫలము కలుగును. ఎన్ని బావులు చెరువులు తవ్వించినను ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినంత వలన వచ్చు పుణ్యము అంతా ఇంత అని చెప్పదగినది కాదు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపచేసేంత పుణ్యము కలుగుతుంది. ఈ విషయాన్ని వివరించి ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పారు. ద్వాపర యుగంలో వంగదేశాన్ని పరిపాలించే సునీరుడు అనే గొప్ప పరాక్రమవంతుడైన ఒక రాజు ఉన్నాడు. అతనికి రూపవంతి అయిన భార్య ఉన్నది. ఒకసారి సువీరుడు శత్రురాజుల చేతలో ఓడిపోయి భార్యతో కలిసి అరణ్యమునకు పోయాడు. నర్మదా నది తీరములో ఒక పర్ణశాలను నిర్మించుకుని కందమూలలు తిను తినుకుంటూ కాలం గడుపుచుండగా కొన్ని రోజుల తరువాత అతని భార్య గర్భం దాల్చి ఒక బాలికను కన్నది. వారు ఆ బిడ్డను అతి గాప గారాబముతో పెంచారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలిక శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి పొందుతూ చూడముచ్చటగా ఉన్నది. ముద్దులొలుకుతూ మాటలతో ముద్దు ముద్దు మాటలతో చాలా ముచ్చటగా ఉండేది. కొంతకాలం తరువాత ఒకరోజు వాస వాసప్రస్థుని కుమారుడు ఆ బాలికను చూసి ఆమె అందచందాలకు ముగ్ధుడై బాలికను తనకు ఇచ్చి వివాహం చేయమని ఆ రాజును కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునికుమారా, ప్రస్తుతము నేను చాలా బీద పరిస్థితిలో ఉన్నాను. నా కష్టము నా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనం ఇచ్చినా నా కుమార్తెని ఇచ్చి వివాహం చేయ చేస్తాను అని చెప్పగా ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుని కూర్చు గొప్ప తపస్సు చేసి కుబేరుని మెప్పించి ధనప్రాప్త సంపాదించి రాజుకు ఇవ్వగా రాజు సంతోషించి తన కుమార్తెను ఆ మునికుమారునికి ఇచ్చి వివాహం చేశాడు.
మునికుమారుడు భార్యను తీసుకుని తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి సుఖజీవితం గడుపుతున్నాడు. సు సునీరుని భార్య మరొక బాలికను కన్నది. సువీరుడు మంచి కుమార్ మునికుమారుడు ఇచ్చిన ధన ధన పాత్రను తీసుకుని స్వేచ్ఛగా భార్యతో సుఖంగా ఉన్నాడు. సువీరుడు రెండవ కుమార్తె కూడా యుక్త వయసు వచ్చిన తరువాత పూర్వము వలనే ఎవరికైనా ధనమునకు అమ్ము అమ్మవచ్చునని ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఒక ఋషి పుంగవుడు తప్ తపతీ నది తీరమున నుండి నర్మదా నది తీరమునకు స్నానం కొరకు వస్తూ దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవు ఎవరు? నీ ముఖ వర్చస్సును ఒట్టి రాజవంశము వాని వలె ఉన్నావు. ఈ అరణ్యములో భార్య బిడ్డలతో నివసించుచున్నావు ఎందుకని? ఏమిటి నీ అని అడగా సుని సువీరుడు తన వృత్తాంతమయంతను పూసగుచ్చినట్లు చెప్పాడు. ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మము ఆలోచించక కన్యను ధనమునకు అమ్ముకున్నావు. కన్య విక్రమునను మహాపాతకములలో ఒకటి. మానవజాతి ఏ పాపం చేసినా ధర్మశాస్త్రాలు వాటికి ప్ర ప్రాయచిత్తం చెయ్యక తప్పదు. కన్యా విక్రయ పాపాలన్నీ ప్రాయచిత్తం ఏ శాస్త్రంలోనూ లేదు కనుక అలాంటి పాపపు పని మరోసారి చెయ్యకు. కన్యను విక్రయించిన వారు ఆసిపత్రముననే నరకమునకు వెళ్ళి నానా బాధలు అనుభవిస్తారు. ఆ ద్రవ్యములతో దేవముని పితృదేవత ప్రీతి కొరకు వ్రతములు చేసినను అవి ఎలాంటి ఫలితాలు ఇవ్వవు. అది అను కాక కన్యా విక్రమము చేసిన వారికి పితృదేవతలకు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. అదేవిధంగా కన్యను ధనము ఇచ్చి కొని వివాహమాడిన వారి గృహస్థ ధర్మములు వ్యర్థమై అతడు మహా నరకమునకు అను పోతాడు, అనుభవించుతాడు. కన్యా విక్రమము చేసిన వారికి ఎట్టి ప్రాయచిత్తము లేదని పెద్దలు చెప్పే ఉన్నారు కనుక రాజా, రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నుడవు ధర్మబుద్ధి గల వారికి కన్యాదానము చెయ్యి. ఆ విధంగా చేసినచో గంగా స్నానము మరియు అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుదవుగాక. మొదటి కన్యను అమ్మిన దాని పాపములను కూడా తొలగిపోవు పోవును అని రాజునకు హిత హితోపదేశం చేశాడు. అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, మనిషి బ్రతకకు బ్రతికి ఉండగా భార్య బిడ్డలతో సిరి సంపదలతో సుఖంగా ఉండకుండా చనిపోయిన తరువాత వచ్చే ఏదో మోక్షము కొరకు ప్రస్తుతము ఉన్న అవకాశము జారవిడుచుటకు భావ్యమేనా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు అని నా భావన. కావున నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనము ఎవరు ఇస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేస్తాను అని నిక్ నిక్కర్చగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి వాడి మూర్ మూర్ఖత్వానికి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయారు. కొంతకాలం తరువాత సువీరుడు మరణించాడు. వెంటనే భయ యమభటులు వచ్చి వారిని యమలోకమునకు అసిప్రతమునకు అనే నరకములో పడవేసి అనేక విధములుగా బాధించారు. సువీరుడు పూర్వకుడై శత్రుకీర్త అను రాజు ధర్మముక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మరణించిన తరువాత స్వర్గమునందు స్వర్గ సుఖాలు అనుభవి అనుభవించుచుండగా సువీరుడు చేసిన కన్యా విక్రయ పాపము వలన ఆ శృతికీర్తిని కూడా యమకింకరులు స్వర్గము నుండి నరకమునకు తీసుకొని వచ్చారు. అప్పుడు శృతకీర్తి నిండు గోవులు కొలువులో ఉన్న యమధర్మరాజు వద్దకు వచ్చి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞానవు, ధర్మముక్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతయనయు స్వయంగా చూసేవాడవు. నా రాజ్యంలో అందరినీ కన్న బిడ్డలుగా చూసా చూశాను. నేనెప్పుడు ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తీసుకొని వచ్చుటకు కారణమేమి అని అడగగా, అంత ధర్మరాజు, శత్రుకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మాజ్ఞుడవు. నీవు ఎటువంటి దురాచారములకు చేయలేదు. కానీ నీ వంశమునకు చెందిన సువీరుడు తన పెద్ద కుమార్తెను ధనవంతునకు ఆశించి అమ్ముకొన్నాడు. కన్ కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు ఎంతటి పుణ్య పురుషులైనా నరకము అనుభవించక తప్పదు. నీ చాది జన్మకు ఎంత వలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవు, ధర్మాత్ముడవు అనియు నాకు తెలుసు. నీవు మరల స్వర్గాన్ని చేరాలంటే ఒక ఉపాయం చెప్తాను విను. నీ వంశము నీ వంశీష్యుడైన సువీరునకు మరొక కుమార్తె ఉన్నది. ఆమె నర్మదా నది తీరమున తన తల్లి వద్ద పెరుగుతున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము పొంది అక్కడకు పోయి ఆ కన్యను వే వేద వేద పండితుడు శీలవంతుడైన ఒక విప్రునకు కార్తీక మాసంలో సాలంకృతంగా కన్యాదానము చేసిన అటు చే చేసినతో నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృదేవతలు కూడా స్వర్గలోకమునకు వెళ్ళి వెళ్ళుతారు. కార్తీక మాసంలో సాల సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడు కాగలడు. పుత్రిక సంతానము లేని వారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను కన్యాదాన ఫలము లభించినను. కనుక నీవు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను చెప్పిన విధంగా ఆ ధర్మ కార్యము చేస్తే పితృకలము తరించును, వెళ్ళి రమ్ము అని చెప్పారు. శత్రుకీర్తి యమధర్మరాజునకు నమస్కరించి ఆయన వద్ద సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక కుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో అన్ని విషయాలు చెప్పి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సర్వజ్ఞుడైన ఒక ముని కుమారునితో సాలంకృత కన్యాదాన వివాహము చేశాడు. ఆ కార్య కన్యాదానము చేయుట వలన పితృదేవతలతో పాటు సువీరుడు కూడా పాపము నుంచి ముక్తిని పొంది స్వర్గలోకములో ఉన్న పితృదేవతలను కలుసుకొన్నాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే కన్యాదానము వలన మహాపాపములు కూడా నశించును. వివాహ విషయంలో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసంలో కన్యాదానము చేయుద చేయుదునని సంకల్పించుకొని దీక్ష వహించి ఆచరించిన వ్యక్తి కూడా విష్ణు సాన్నిధ్యము పొందెను. ఇలాంటి ముఖ్య ధర్మాలు చేసిన కూడా.